Telangana వ్యాప్తంగా ఉన్న బిసి బంధువులారా, బహుజన యోధులారా, వృత్తి కులాలుగా, రైతాంగ కులాలుగా మన సంస్కృతితో, మన సంప్రదాయాలతో విడివడి ఉన్నటువంటి మన బిసి కులాలలో కులం అత్యంత ప్రధానం. దానిని కాపాడుకుందాం. అదే సమయంలో బిసి రాజకీయం మాత్రమే మనల్ని రక్షించగలుగుతుంది. బీసీగా రాజకీయ మూలకంగా మారగలిగితే మాత్రమే మనల్ని మనం దక్కించుకోగలుగుతాం. ఇప్పుడు మనకు తెలంగాణలో స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బిసి రిజర్వేషన్ సాధన అంటే ప్రాథమికంగా మనం కదలాలి, దండు కదలాలి. ఎక్కడికి కదలాలి మనం? ఎక్కడికో ఎవరి వద్దకో వెళ్ళి మనం చూపుకోవాల్సిన అవసరం లేదు. మన మధ్యకే మనం కదలాలి. మన అందరి మధ్య సమ్మతి కావాలి. మన కులాల మధ్య, కులాలలోని నాయకుల మధ్య రాజకీయ మూలక వాతావరణం కావాలి. అందుకోసం మన మధ్య మనమే మూలరాళ్ల వద్ద, రచ్చబండల మీద జరిగేటువంటి ముచ్చట్లలో మనం రాజకీయంగా ఒక్క గొంతుకగా, ఒక్క మాటగా, ఒకే రకమైనటువంటి బిసి రాజకీయ తీర్పు ఇచ్చేటువంటి మానసిక స్థితిని, చైతన్యాన్ని సాధించుకోవాలి. అందుకోసం ఎక్కడో ప్రదర్శన చేయాల్సినటువంటి అవసరం కన్నా మన సమక్షంలో మనం, మన మధ్య మనం, మనందరినీ, మన వారందరినీ సమీకరించుకోవాల్సినటువంటి గురుతరమైన బాధ్యత ఉంది. అప్పుడు మాత్రమే మనకు సామాజిక సాధికారికత అయినటువంటి స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధ్యమవుతుంది. దాని ద్వారా వచ్చేటువంటి చైతన్యం ఎంతో మంది బిసి నాయకులను సిద్ధం చేస్తుంది. దాని ద్వారా శాసనాధికారానికి, రాజ్యాధికారానికి అడుగులు పడతాయి. అందుకోసం బిసి ప్రజానీకానికి గురుతరమైన బాధ్యత ఉంది. ఒక్కటే ఒక్క రాజకీయ సమ్మతితో బిసి రాజకీయం ఏకమైంది అని నిశ్చయమైతే మిగతా అన్ని వర్గాలు, సబ్బండ కులాలు, సబ్బండ జాతులు ఎలా కదిలి వస్తాయో, బిసి రాజకీయ చైతన్యం ఎంత భారీగా ఉంటుందో మీరే చూడగలుగుతారు. అందుకోసం మీ అందరి చైతన్యాన్ని కూడగట్టమని, మనలో మనం ఏకం కావాలని విన్నపం చేస్తున్నాను మీ ఆనంద భాస్కరుణ్ణి. బహుజన హితాయ, బహుజన సుఖాయ. జై తెలంగాణ.